ఈ భూమి మీద మనిషికి ఇవ్వబడిన గొప్ప ఆయుధము అంటే ప్రార్థన. ఎందుకంటే భూమి ఆకాశము పంచభూతాలను సహితము శాసించగలిగినది ఈ లోకంలో ఏదైనా ఉంది అంటే అది ప్రార్థన. ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలను చేస్తారు. సో విశ్వాసంతో ఏకీభవించండి, దేవుడు మీ జీవితాల్లో కూడా గొప్ప కార్యాలను చేయబోతూ ఉన్నాడు. మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. అయ్యా, వేవేల కోట్లాది దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేయబడుతున్న ప్రభువా మీకు వందనాలు. అయ్యా మీకు స్తోత్రములు. అయా దూతల యొక్క అయా గాన ప్రతిగానాల చేత అయా తండ్రి పునాదులు కదులుచున్నవని మీ వాక్యము సెలవిచ్చుచున్నది. అయ్యా మీకు స్తోత్రములు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము మీకు సాధ్యమే. నూతనమైన కృప చేత ఉదయకాలము ప్రతి ఒక్కరిని మీరు తృప్తిపరిచే దేవుడవు దేవా, మీ స్తోత్రాలు. నీ అందు భయభక్తులు కలగవారిని ఎప్పుడు విడిచిపెట్టే దేవుడవు కాదు. మీ అందు నమ్మిక ఉంచే వారిని ప్రతి క్షణము రక్షించి కాపాడి కృప చూపి దయచూపి వారిని రక్షించే దేవుడవు. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వారికి ఆశ్రయమై ప్రతి బిడ్డను నడిపించే దేవుడవు. దేవా, నిన్ను ప్రేమించు వారిని నీవు ప్రేమించుచున్నావు, వారిని ఆస్తికర్తలుగా చేసేదని వాక్యము సెలవిచ్చుచున్నది. దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయా కృతజ్ఞతలు, మీకు వందనాలు. అయా మీలాంటి గొప్ప దేవుడు ఎక్కడా లేడు. అయా మీరు కనులుండి చూసే దేవుడవు, హృదయాన్ని ఉండి నా బాధను గ్రహించే దేవుడవు. అయా చేతులుండి నన్ను హత్తుకునే దేవుడవయ్యా, కాళ్ళుండి నా యొద్దకు నడిచి వచ్చే దేవుడవయ్యా. అయా మీరు మాట్లాడే దేవుడవయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయా తండ్రి మీ కృతజ్ఞతాస్తుతులు. నా ఎడల మా ఎడల మీరు కలిగి ఉన్న ఉద్దేశములు ఎంతో గొప్పది. అవెంత గొప్పవి అంటే తండ్రి, భూమి ఆకాశం పుట్టక మునిపే నా పట్ల మీరు ప్రణాళిక కలిగి ఉన్నారు. నేను నీకు ఇష్టానుసారంగా జీవిస్తే అయ్యా నేను అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అధికమైన గొప్ప మేలుల చేత నిన్ను నింపుతానని మీ వాక్యం సెలవిచ్చుచున్నది ప్రభువా.
అయ్యా, నీ యందు నాటబడిన ప్రతి తీగ బహుగా ఫలిస్తుందని మీ వాక్యం సెలవిస్తుంది. దేవా, నీతో అంటకట్టుబడి నీలో నాటబడుటకు సహాయము చేయండి తండ్రి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము మీ పరిశుద్ధమైన పాద సన్నిధికి వచ్చి ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈ ఉదయకాలము నీ యొక్క పరిశుద్ధాత్మ చేత నన్ను నింపు దేవా. అయ్యా, నా రోజు మొత్తములో, ఈ రోజు మొత్తములో నాకు తోడై ఉండి నడిపించండి. నా పక్షాన మీరు ఉండండి, నన్ను బలపరచండి. అయ్యా, ప్రతి వ్యాపారంలో, ప్రతి పనుల్లో, ప్రతి అనారోగ్యంలో సహాయం చేయండి. అయ్యా, చాలా మంది అనారోగ్యాల చేత హర్షములు తండ్రి, అయ్యా తండ్రి ఇదిగో బ్లీడింగ్స్ ప్రాబ్లం, అయ్యా తండ్రి ఇదిగో గర్భసంచి ప్రాబ్లమ్స్, అయ్యా థైరాయిడ్లు, షుగర్, బీపీ తండ్రి చెప్పుకోలేని సమస్యలు, ఎన్నో విధాలైన సమస్యల చేత బాధపడుతున్నారు. మైగ్రేన్ హెడేక్, వైరల్ ఫీవర్స్, దేవా మీకు స్తోత్రాలు. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా తండ్రి, ఆ టైఫాయిడ్ జ్వరాల చేత బాధపడుతూ ఉన్నారు. అయా వాతావరణ మార్పుల కారణముగా అనేక మంది అయా అనేక విధాలైన అయా బలహీనతల గుండా వెళ్తున్నారు. అయా ఈ కాలంలో చాలా మంది మోకాల నొప్పుల చేత, అయా నరాల వీక్నెస్ చేత అయా బాధపడుతున్నారు. మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా నీతో అయా వారి మనసును విప్పి మాట్లాడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయంలో మీ పాదాల చెంత వచ్చి ప్రతి బిడ్డ వారి వారి బలహీనతల విషయమై అయా ఈ రోజు నూతనమైన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తుండగా అయా నీ ఆత్మ చేత అభిషేకించి నీ కృపలో బలపరచుమని ప్రార్థన చేస్తున్నాను. నమ్మకమైన దేవా మీకు వందనాలు. ప్రతి బిడ్డను నడి నెత్తి మొదలుకొని అరికాలి వరకు మీ పరిశుద్ధమైన రక్తాన్ని కుమ్మరించి ప్రతి బిడ్డ తండ్రి అయ్యా గొప్ప నూతనమైన బలాన్ని పొందుకొనున్నట్లు మీరు దీవించుమని ప్రార్థన చేస్తున్నాను. మీరు ఆశీర్వదించుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీరు తోడయుండి నిలబడండి, వారి పక్షాన మీరుండండి. కుడి వైపున, ఎడమ వైపున, ముందున, వెనుకన, చుట్టూ ఆవరించి ప్రతి బిడ్డ పట్ల ప్రత్యేకమైన ప్రణాళికను మీరు కనపరచుమని ప్రార్థన చేస్తున్నాను. దేవా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా మీరు పై రూపాన్ని లక్ష్యం చేసే దేవుడవు కాదు. ఎందుకంటే దేవా అయ్యా ఇదిగో పాపంతో మరణిస్తే పరలోకం చేరము గానే అయ్యా ఇదిగో రోగంతో మరణిస్తే పరలోకం చేరుతాం. అయ్యా మనిషి శుద్ధిగా ఉండాలి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అన్నారు. ఆ హృదయం నా హృదయం తండ్రి అయా పరిశుద్ధంగా ఉంచుటకు సహాయం చేయండి. మీ ఆత్మచేత నన్ను నింపండి. నీ పరలోక రాజ్యంలో ప్రవేశించినటువంటి గొప్ప అయ్యా పరిశుద్ధత నేను పొందుకోవడానికి సహాయం చేయండి. దినదినము నన్ను కడగండి. నా యొక్క అయ్యా తండ్రి, ప్రవర్తన విషయంలో కానీ, నా మాటల విషయంలో కానీ, నా ఆలోచన విషయంలో కానీ, అయా నా వినికిడి విషయంలో కానీ, నా చూపు విషయంలో కానీ నీకు అసహ్యకరముగా ఏదైనా నా యందు ఉంటే క్షమించండి. ఈ రోజు నీకు అసహ్యకరమైనది నేను నాలో ఆహ్వానించకుండా అయా పరిశుద్ధమైన అయా నీ మాట ప్రకారం జీవించుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీరు సహాయం చేస్తే దేవా, అయ్యా ఇదిగో పెంట కుప్ప మీద నుండి బీదలను మీరు లేవనెత్తి అయ్యా ఇదిగో వారిని ఉన్నతముగా నిలబెట్టగల సామర్థ్యుడవయ్యా తండ్రి. ఇది పనికిరాదు, వీరు పనికిరారు, అయ్యా వీరు దేనికి ఉపయోగపడరు అన్న వారిని తండ్రి అయ్యా మీరు గొప్పగా దీవించే దేవుడవయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ రోజు నా స్థితి అదే విధముగా ఉందయ్యా. అయా తండ్రి ఇదిగో పనికిరాడు, ఇక లేవడు, ఇక ఈమె బలం పొందుకోదు, ఈ జబ్బు ఈమెను వదిలిపోదు, ఈమెకు మంచి రోజులు రావు, ఈమె మంచి రోజులను చూడదు అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉన్నారయ్యా. కానీ మీకు సమస్తము సాధ్యమని వారికి తెలియదయా. వారి ముందు మీ నామం ఘనపరచబడినట్లు అయా ప్రతి బిడ్డను ఆర్థికంగా దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి అయా. ప్రతి విషయంలో మీరు హెచ్చించండి, తోడయుండి నడిపించండి. ఎక్కడ పడ్డారో అక్కడ లేవనెత్తండి అయా. ఎక్కడైతే తండ్రి అవమానం కలిగిందో అక్కడే మీరు గౌరవం చేత నింపండి. అపకీర్తి కలిగిన చోట కీర్తి చేత నింపండి. బలహీనులని త్రోసివేసిన చోట బలవంతులుగా నింపండి. పిరికి వారు భక్తిహీనులు అన్న చోట వీరు భక్తి గలవారు, వీరు ధైర్యవంతులు అనే విధముగా నా జీవితాన్ని నిలుపుమని ప్రార్థన చేస్తున్నాను. ఉదయకాల సమయంలో మీ పాద సన్నిధికి వచ్చి చేస్తున్న ఈ ప్రార్థన మీరు అంగీకరించండి అయా. నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్కి, బ్రదర్కి పరిశుద్ధాత్మ ద్వారా మీరు తోడయుండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మహోన్నతమైన మీ గొప్ప వెలుగు ప్రతి ఒక్కరిపై ప్రకాశింప చేయమని ప్రార్థన చేస్తున్నాను అయా. తండ్రి, హాలిడేస్ కారణంగా చాలా మంది బిడ్డలు ఇంట్లోనే ఉంటున్నారయ్యా. అయా సెల్ ఫోన్స్ కి అడిక్ట్ అయిపోకుండా అయా తండ్రి చాలా మంది సెల్ ఫోన్స్ కి ఆల్రెడీ అడిక్ట్ అయి ఉన్నారు. అటువంటి వారిని విడిపించండి అయా. ఈ హాలిడేస్ లో పరిశుద్ధాత్మ దేవ ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మని కుమ్మరించి ప్రతి బిడ్డ తండ్రి మీ అందు అయా గొప్ప ధైర్యాన్ని, గొప్ప బలాన్ని, విశ్వాసాన్ని పొందుకున్నట్లు ప్రతి తల్లి తండ్రి బిడ్డలకు మంచి మాటలు, మంచి విధేయత నేర్పించుటకు సహాయం చేయండి. మీ అందు భయభక్తులు కలిగిన జీవితం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. దేవా, మీరు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడవయ్యా, మీకు వందనాలు.
తల్లి విడిచిన, తండ్రి మరిచిన మీరు మరువని దేవుడవయ్యా. ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని కాపాడే దేవుడవయ్యా. తల్లి ఎంట్రుకలు నెరిస్తే ఉన్నా కూడా మీరు విడిచిపెట్టే దేవుడవు కాదు దేవా. ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ అయ్యా నీ పరిశుద్ధమైన కౌగిలిలో కళ్ళు తెరిచే కృపనీయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజంతా మీ కృపా సన్నిధి నా మీద ఉంచి నన్ను నడిపించమని అయ్యా తండ్రి మీ తోడై ఉండి కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజల పక్షాన మీరుండి వారిని నడిపించినట్లు ఎర్ర సముద్రము గుండా, యెరికో గోడల గుండా వెళ్ళిన ఏ అపాయం వారికి తగలకుండా వారి ముందు మీరుండి, వారి వెనుక మీరుండి వారిని నడిపించినట్లుగా ఈ రోజు నా రోజు మొత్తంలో మీరుండి నడిపించమని, మీ సమృద్ధి అయిన మేలుల చేత, ఆశీర్వాదాల చేత, బలం చేత నింపుమని, ఏ బిడ్డ బలహీనత పడకుండా, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ప్రతి విషయంలో మీరే సహకారుడువై బలమై ధైర్యమై నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా కోర్టు సమస్యల నుంచి, అయ్యా తండ్రి పోలీస్ స్టేషన్ సమస్యల నుంచి, భూ వివాదాల నుంచి దేవా యేసయ్య మీకు స్తోత్రం. స్టడీ పరమైన ఇబ్బందుల నుంచి, ఇంటర్వ్యూ పరమైన ఇబ్బందుల నుంచి, ప్రతి విధమైన ఇబ్బందుల నుంచి ప్రతి బిడ్డను మీరు విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ప్రతి బిడ్డకు రోగాల నుంచి, అనారోగ్యాల నుంచి, బలహీనతల నుంచి విడుదల దయచేసి నూతనమైన రోజులో నూతనమైన ధైర్యం, బలం పొందుకొని సమృద్ధి అయిన మేలుల చేత, ఆయా ఆశీర్వాదకరమైన నీ యొక్క పరిశుద్ధాత్మ చేత ప్రతి బిడ్డ ఈ రోజును అనుభవించే కృపనీయమని అయా నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ పాదాల చెంత సమర్పిస్తూ మీరే తోడై ఉండి నడిపించమని, పరిశుద్ధమైన దేవదూతల కంచె వేయమని దేవా చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరి చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేసి ఈ రోజు మొత్తము కాపాడమని, ప్రతి అపాయం నుంచి కాపాడమని, ప్రతి యాక్సిడెంట్ నుంచి కాపాడమని, ప్రతి దురాత్మ శక్తుల నుంచి కాపాడమని, ప్రతి విధమైన అపాయము కలగజేయు అపవాది క్రియల నుంచి కాపాడి అయా పాదము త్రొట్టిల్లకుండా నీ ఆత్మ చేత అభిషేకించుమని నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని బ్రదర్ని మీ పరిశుద్ధ పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all sisters and brothers.